సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది త్రోవ ప్రక్కను రాజవీధుల మొగలలోను నడి మార్గములలోను అది నిలుచుచున్నది గుమ్మముల యొద్ధను పురద్వారమునొద్దను పట్టణపు గౌనుల యొద్ధను నిలువబడి అది ఈలాగూ గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులరా మీకే నేను ప్రకటించుచున్నాను నరులగు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేని వాళ్ళరా జ్ఞానము ఎట్టిదైనది తెలుసుకునుడి బుద్ధిహీనులరా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడుడి నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి మాటలన్నయూ నీతిగలవి వాటిలో మూర్ఖత అయినను లేదు అవి అన్నయూ వివేకికి తేటగాను తెలివి నొందిన వారికి యథార్థముగాను ఉన్నవి వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి మేలిమి బంగారు నాశింపక తెలివినందుడి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది విలువ గల సొత్తులేవియో దానితో సాటి కావు జ్ఞానమను నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకుని ఉన్నాను సదుపాయములు తెలుసుకునుట నా చేతనగును యహోవా ఎందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము అసహ్యించుకొనుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పుటూ అయిన జ్ఞానమునిచ్చుటియు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఎలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు నా వలన అధిపతులను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరును ప్రభుత్వము చేయుదురు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను జాగ్రత్తగా వెదకువారు నన్ను కనుగొందురు ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియో నా యుద్ధనున్నవి మేలిమి బంగారు కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గమునందును న్యాయ మార్గములయందునూ నేను నడుచుచున్నాను నన్ను ప్రేమించు ఆస్తి ఆస్తికర్తలుగా చేయదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యహోవానన్ను కలుగజేసను అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని ప్రవాహ జలములు లేనప్పుడు నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని పర్వతములు స్థాపింపబడక మునుపు కొండలు పుట్టక మునుపు భూమిని దాని మైదానములను ఆయన మునుపు నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు అక్కడ ఉంటిని ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుండి ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములను అనుసరించువారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపక అవలంబించి జ్ఞానులై ఉండు అనుదినము నా గడప యుద్ధ కనిపెట్టుకుని నా ద్వార బంధముల యొద్ కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును ఎహోవా కటాక్షము వానికి కలుగును నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుతురు ఇంతటితో సామెతలు ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఆరు వచనములు పూర్తి చేయబడినవి